Hi,
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాం. స్వప్నాని Akshayavarsha Akshayavarshini.
Akshay Varshini.
సరే, ఖర్చులోకి వెళ్ళి కథలోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాము.
ఒక ఊళ్ళో ఒక అమ్మ కొడుకు ఉన్నారు. అమ్మ చాలా పెద్దది, కొడుకేమో వయసుకు వచ్చాడు, బాగా పెద్దదైపోయింది.
ఉమ్,
పని చేసుకోలేనంత ఓపిక లేనంత అయిపోయింది అనమాట, పెద్దది అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అంకుల్ లేడు, ఆంటీ ఒక్కటే పని చేసుకుంటూ ఉండేది చాలా కాలం నుంచి పిల్లోడిని పెంచుకుంటా.
ఉమ్, అదే.
అయితే పిల్లోడు కూడా కష్టపడి పనిచేసేవాడే.
ఉమ్,
పనిచేసి ఇద్దరు అమ్మ కొడుకులు గడుపుకునేవాళ్ళు. రోజు పని చేయందే రోజు గడిచేది కాదు.
లేదు.
ఇట్లా ఉండగా కొన్నాళ్ళకి ఈ డబ్బులు కూలి డబ్బులు సరిపోవట్లేదు అని చెప్పి ఒక పొలం తీసుకున్నారు, రెండు ఎకరాలు అట్లా తీసుకొని కౌలు కడతామని కౌలు కౌలు రైతుగా మారిపోయాడు.
ఉమ్, కౌలుకు తీసుకున్నారు. ఉమ్,
కౌలు రైతుగా మారాక కౌలు కట్టాలిగా సంవత్సరానికి, ఏ పంట వేసినా తినిష్టమే, తిని సొంత పొలంలాగా సాగు చేయాలి.
ఉమ్, ఉమ్,
సంవత్సరం తిరిగేసరికి రెండు ఎకరాలకి పొలం యజమానికి డబ్బులు కట్టాలి, భత్యం కట్టాలి.
ఇవ్వాలి.
అయితే కష్టపడింది పంట డబ్బులన్నీ కూడా అవి కట్టడానికే సరిపోతుంది.
అయ్యో.
ఇంత కష్టపడి వీళ్ళు తినటానికేమో సరిపోవట్లే, వీళ్ళు తినటానికేమో అప్పు చేయాల్సి వస్తుంది కౌంటోడి కొట్లో.
ఉమ్,
ఈ సంవత్సరం అంతా కష్టపడిన పొలం డబ్బులు, పంట డబ్బులు, ఆకుకూరలు వేసిన ఆకుకూరలు, కూరగాయల డబ్బులు వేసినా, వరి డబ్బులు ఏది వేసినా కూడా అదంతా యజమానికి వెళ్ళిపోతుంది. ఈ డబ్బులు ఏమీ సరిపోవట్లేదు, మనం డబ్బులు నిల్వపడే పరిస్థితి ఎప్పుడు వచ్చిద్దో, నిలవ ఉండే పరిస్థితి. ఈ డబ్బులు ఎందుకు నిలవట్లేదు అసలు మనకి, ఇంత కష్టపడుతున్నాం, కష్టపడుతుంటే మరి నిలవాలి కదా కొంచెమన్నా.
అవును అవును.
ఎంత కష్టపడుతున్నాం, పంచభూతాలు చూస్తున్నాయి కదా, సహాయం చేయాలి కదా, ఒళ్ళొంచి పని చేస్తున్నాడు, నిలవట్లేదేంటి నా చేతిలో డబ్బులు అని చెప్పి ప్రశ్న ప్రశ్న వేసుకుంటానే ఉండేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్టా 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 అని ముందుకెళ్ళాలి జీవితంలో, ఎట్టా సంపాదించాలి అని ప్రశ్నలు వేసుకొని వేసుకొని ఒకరోజు వాళ్ళ అమ్మ దగ్గర బావురుమని ఏడుస్తాడు చెప్పుకొని.
ఉమ్,
నేనేం చెబుతాను నాన్న, ఆ పడమట కొండ మీద స్వామీజీ ఉన్నారంట, ఒకసారి వెళ్ళి అడుగు, ఏ ప్రశ్న అడిగినా కూడా చెప్తాడంట ఆయన అని చెప్పింది.
ఆ, ఆ,
సరే ఉండపళ్ళన పడమట కొండకి వెళ్ళిపోతానని చెప్పి బయలుదేరిపోయాడు.
ఆ,
ఉండపళ్ళన ఉండబట్టలతోని వెళ్ళిపోతాయి. అది చాలా దూరం, పడమట కొండ అంటే మన ఇంటి పక్కన ఉన్న పడమట గోడ దాటి వెళ్తాం కాదు, చాలా దూరం.
ఉమ్. కాదు.
అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆకలేసిద్ది కదా, ఒక చోట ఆగి అమ్మ ఆకలేస్తుంది కొంచెం అన్నం పెడతారా అని అడుగుతాడు.
ఉమ్,
అట్లాంటి రోజులే, పెట్టమంటే పెట్టే రోజులే అవన్నీ.
పెడతారు.
కొంచెం విశ్రాంతి తీసుకోమన్నా వరండాలో పడుకోమనేవాళ్ళు.
ఉమ్,
అట్లాంటి టైంలో ఒక ఆ అవ్వ దగ్గర ఆగుతాడు.
ఉమ్,
ఆకలేస్తుందని అడిగాడుగా, దానికేం భాగ్యమయ్యా, పడమట కొండకి వెళ్తున్నానని చెప్తున్నావు కదా, అక్కడికి వెళ్ళాలి, వెళ్ళే వాళ్ళంతా మా ఇంటి దగ్గరే ఆగుతారు, చాలా దూరం నుంచి నడిచి వచ్చిన వాళ్ళు, ఒక ముద్ద అన్నం తిని రెస్ట్ తీసుకొని వెళ్దువు కానిలే అని చెప్పి అన్నం పెట్టిద్ది.
హ్మ్.
అన్నం పెట్టి మా ఇంట్లో మా అమ్మాయి అమ్మాయి ఇంట్లో ఉంది, వంటగదిలో వంట చేస్తుంది, దీనికి మాటలు రాలేదు, ఎందుకు మాటలు రాలేదు, నీ ప్రశ్న అడిగేటప్పుడు మా అమ్మాయి ప్రశ్న కూడా అడుగు పడమట కొండలో స్వామీజీని అని అంటదనమాట అవ్వ.
హ్మ్. హ్మ్.
అయితే ఆ పాప బయటికి రాదు, పనిలో ఉంటుంది వంటగదిలో. అయితే సరేనవ్వా అంటాడు. అన్నం తిని thanks చెప్పి కృతజ్ఞతలు చెప్పి ముందుకెళ్ళిపోతాడు. ముందుకెళ్ళేసరికి ఒక పెద్ద వాగు ఉంటుంది.
హ్మ్.
పెద్ద వాగులో నడుస్తా వెళ్తాడు. భయపడతాడు, వెళ్ళాలి కదా మరి, అయినా వెళ్తాడు. కొంచెం నా వాగులోకి నడిచిన తర్వాత పెద్ద సర్పం ఇంతెత్తున లేసుద్ది నీళ్ళల్లో.
అమ్మో!
భయపడమాక, నిన్ను నేనేమీ చెయ్యను మాట్లాడింది.
ఆ! ఆ!
ఏమి చేయను అనేసరికి స్థిమితపడతాడు.
ఆ!
ఏమి చేయను, నేను చాలా సంవత్సరాల నుంచి ఈ వాగులోనే ఉన్నాను, నాకు బయటికి గట్టెక్కి వెళ్ళాలని ఉంది, మా గూట్లోకి, నా పుట్టలోకి, నేను వెళ్ళలేకపోతున్నాను, ఎందుకు నేను ఈ వాగులోనే ఉన్నాను అని పడమర కొండ దగ్గర స్వామీజీని అడుగు, నువ్వు వెళ్తున్నావు కదా అని అంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరేనంటాడు.
సరే.
సరేనని వెళ్తాడు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆకలేసిద్ది. ఆకలేసి ఇంకో ఇంటి దగ్గర ఆగుతాడు. తడిసిపోయి నానిపోయాడు కదా వాగంతా దాటేసరికి, చలి చలిగాలికి ఒళ్ళు నానిపోయి నడిచి నడిచి ఏళ్ళ మధ్యలో తడికి చెమ్మ వచ్చేసిద్ది, బాగా ఫంగస్ వచ్చినట్టు.
హ్మ్. అవును.
అయితే దానికి మనం ఇది రా సైబాలని ఏదో రాసుకునేవాళ్ళు. ఇప్పుడు బట్టలు ఎక్కువ ఉతికినా అంతే, సబ్బు నీళ్ళు పడి అట్లా అయిపోతాయి అనమాట. ఏళ్ళ మధ్య చాకలాళ్ళకి బాగా వస్తుంది ఇట్లా.
హ్మ్.
అలా అయిపోయేసరికి వాళ్ళు కొంచెం ముందు ఇస్తారు ఆ ఇంటి దగ్గర, సైబాలు రాసుకోమ్మా అని చెప్పి ఒక ముద్ద అన్నం పెడతామని మజ్జిగ కూడా ఇస్తారు. సరే వాళ్ళు వాళ్ళ నిమ్మ చెట్టు దగ్గర ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్.
ఏంటి నిమ్మ చెట్టు బాగుంది, ఎందుకు ఆలోచిస్తున్నారు దీని గురించి అంటే, ఇది పది సంవత్సరాల నుంచి పువ్వు పూయలేదు, పూత పడలేదు, పూత పడితేనే కదా కాయ కాసేది, చెట్టు ఏమో నవనవలాడుతా అందంగా తయారైంది, కానీ ఒక్క పువ్వు రాలేదు, ఏంటా దీన్ని కొట్టేద్దామా అని ఆలోచిస్తున్నాము అని అంటారు అమ్మ నాన్న కొడుకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనేసరికి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావయ్యా అంటే పడమట కొండ దగ్గర స్వామీజీ దగ్గరికి వెళ్తున్నాను నా ప్రశ్న అడగడానికి అంట.
హ్మ్.
అట్లయితే నీతో పాటు మా ప్రశ్న కూడా అడుగు, ఈ నిమ్మ చెట్టు ఎందుకు పూత పూయలేదు ఇప్పుడు వరకు, కొంచెం అడిగి చెప్పయ్యా రిటర్న్లో వచ్చేటప్పుడు అంటారు. సరేనండి అని చెప్పి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పి అన్నం పెట్టారుగా, మరి సేద తీరాడు కదా వాళ్ళ ఇంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ముగ్గురు ప్రశ్నలను పట్టుకొని నెత్తిన తిని ప్రశ్న కూడా మనసులో ఉంచుకొని నాలుగు ప్రశ్నలతో పడమట కొండకు చేరుకుంటాడు.
ఏం చేరుకుంటాడు.
చేరుకున్నాడు. ఒక వారం పది రోజులకి నడుచుకుంటా నడక మార్గమే కదా మరి.
హ్మ్. హ్మ్.
అయితే వెళ్ళిన తర్వాత కిందంతా వంట చేసి వచ్చిన వాళ్ళకి పెట్టే ఏర్పాటు ఉంది.
హ్మ్.
వంట తిని ఆ మధ్యాహ్నానికి స్వామీజీ కొలువు తీరాడిగా రండి అనేసరికి లైన్లో వెళ్ళిపోతారు అందరూ వచ్చిన వాళ్ళంతా. ఆ ప్రశ్నలు అడిగే వాళ్ళందరికీ స్వామీజీ చెప్తానే ఉన్నారు. తిని వంతు వచ్చింది.
హ్మ్.
మన హీరో. వెళ్ళాక స్వామీజీకి నమస్కారం చేసి, నేను దారిలో వస్తుంటే ముగ్గురు ప్రశ్నలు నాకు అప్పచెప్పారు, ముగ్గురు ప్రశ్నలతో పాటు నా ప్రశ్న కూడా ఉంది, నేను నాలుగు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను స్వామీజీ అని చెప్పి అడుగుతాడు.
హ్మ్.
నేను ఏది అడిగినా చెప్తాను, కానీ మూడు ప్రశ్నలు మాత్రమే అడగాలి నన్ను, మూడు ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్తాను, నువ్వు ఎట్లాంటి ప్రశ్న అయినా అడుగు, దాన్ని గుట్టు విప్పి చెప్తాను చక్కగా, నీకు ఆ జవాబు నీ జీవితానికి ఉపయోగపడిద్ది అనేసరికి నాలుగు ప్రశ్నల్ని ఎలా ఒకటి తగ్గించాలని ఆలోచించి తిను కావాలని అడగాలనుకున్న కోరిక ఏంటి, నా చేతిలో డబ్బులు ఎలా నిలవాలి, కష్టం కష్టార్జితం నిలవట్లేదేంటి అని ప్రశ్న అనమాట.
అయ్యో! ఆ! ఆ! హ్మ్.
అయితే తన ప్రశ్న ఆపేసుకొని,
అయ్యో!
మరంతే మరి యూనివర్సు పరీక్ష పెట్టిద్ది, తిను మనస్తత్వం ఎలా ఉంది, తిని తినే అవసరాలు మానుకొని పక్క మనిషికి సహాయం చేసేవాడికి సహాయం చేసిద్ది. మనం ఎప్పుడు అనుకునేదే కదా, నాలుగింతలు సహాయం చేస్తుంది నువ్వు ఒక్క అడుగు చేయి పెడితే, అంతేనా, ఒక్క ముద్ద పెడితే నాలుగు ముద్దలు మనకిచ్చిద్ది. ఈ అబ్బాయి తన ప్రశ్నను మానుకొని ఫస్ట్ ఏం జరిగింది, అవ్వ దగ్గర అన్నం తిన్నాడు, అవ్వ వాళ్ళ అమ్మాయికి మాటలు రాలేదని అడిగాడు, చెప్పి అడుగుతాడు.
ఆ!
సరే మూడో ప్రశ్న మూడు ప్రశ్నలు మాత్రమే అడుగుతానని చెప్పి అడుగుతాడు. అవ్వ మనవరాలకి మాట ఎందుకు రాలేదు అని అడగమంది, అది అడుగుతాడు. అడిగేసరికి ఏం కాదు, తనకి భర్త అయ్యేవాడు కనపడంగానే తనకి మాట వచ్చిద్ది అని చెప్తాడు.
హ్మ్.
సరేనంటాడు. రెండో ప్రశ్న, వాగులో పెద్ద పాము కనపడిందిగా, సర్పం కనపడింది నాకు అడగమంది అని చెప్తాడు. అదేం కాదు, తన నెత్తి మీద చాలా పెద్ద నాగమణి ఉంది, అది తీస్తే తన శాపం తొలగిపోయి గంధర్వుడు అవుతాడు అని చెప్తాడు.
ఆ!
అప్పుడు వాగు దాటి వెళ్ళిపోవచ్చు తను అని చెప్తాడు స్వామీజీ. సరే, రెండోది కూడా క్లియర్ అయిపోయిందిగా. మూడోది ఏంటిది, నిమ్మ చెట్టు ఎందుకు పూత పూయలేదని దారిలో నాకు భోజనం పెట్టిన వాళ్ళు అడిగారు స్వామీజీ అని అడుగుతారు.
నిమ్మకాయ.
నిమ్మ చెట్టు కింద పెద్ద లంకె బిందెలు ఉన్నాయి, గంగాళాలంత నిమ్ సామాను ఉంది కింద, అందువల్ల అది పూత పూయట్లేదు, అది తొలగిస్తే పూత వచ్చేసిద్ది ఆటోమేటిక్గా, అంటే కింద బోల్డు నాగా నట్రా ఉన్నాయి గంగాళ నిండా.
నాగాలు. లంక బిందుండే నిమ్మ చెట్టుతో పనే ఉంది ఆడికి.
అది తెలియదుగా వీళ్ళకి.
ఆ!
స్వామీజీ చెప్పాడు, సరేనని చెప్పాడు.
ఈ అబ్బాయి.
నమస్కారం చేసుకొని ఇక తన ప్రశ్న అడగకుండా వచ్చేశారు. రిటర్న్లో వస్తా వస్తా ఫస్ట్ తగిలింది ఏంటిది, నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి నిమ్మ చెట్టు కింద ఉన్నాయంట గంగాళ అంత కంకి బిందెలు ఉన్నాయంట అని చెప్పంగానే నాన్న కొడుకు తవ్వుతారు ఆ ఇంటి వాళ్ళు.
ఆ! ఆ!
దీనికేమో సాయం చేస్తాడు. తిను కూడా వాళ్ళ వల్ల అవ్వలేదు పెద్దది తవ్వటం.
ఆ!
తిను కూడా సహాయం చేసేసరికి పెద్ద గంగాళ బయటపడిద్ది చాలా లెక్కను తవ్వాక. అయితే మాకు తెలిసేది కాదు నువ్వు చెప్పకపోతే, కాబట్టి మేము కూడా తవ్వలేకపోయాము, నువ్వు కూడా సాయం చేసి తవ్వావు కాబట్టి మూడు వాటాలు వేద్దాం.
ఆ!
కాబట్టి మూడు వాటా ఇచ్చి ఇంకో వా రెండు వాటాలు వాళ్ళు ఉంచుకొని మూడో వాటా మన హీరోకి ఇచ్చేస్తారు. బాగుందిగా.
బావుంది.
మూట కట్టుకొని ఒక బండి కూడా ఇచ్చి జాగ్రత్తగా ఎల్లు నాయనా అని చెప్పి పంపిస్తారు. ఆ మూటతో సహా వాగు దగ్గరికి వస్తాడు. వాగు దగ్గర సర్పం అడిగింది, అడిగావా అయ్యా హీరో, నాకెందుకు నేను వాగు దాటే పరిస్థితి రావట్లేదు అని చెప్పి అడుగుతారు. నీళ్లు కారుతున్నాయి మా అమ్మకి. వద్దులేమ్మా ఇవాళ కథ అంటే, కథ చెప్పమ్మా అంటుంది ఇంకా.
హ్మ్. చెప్పు.
అయితే నీ తల మీద పెద్ద మణి ఉందంట, అది తొలగిస్తే నీకు శాప విమోచనం అయిపోతుందంట అని చెప్పి చెబుతారు. ఇంకేముంది, ఎవరో తీయటం ఎందుకు, నువ్వే తీయి అని చెప్పి ఇట్లా ఉన్న సర్పం తల విశాలంగా ఇంత పెద్ద చేసేసిద్ది.
ఆ!
అప్పుడు తల వంచేసరికి పెద్ద మణి కనపడిద్ది.
హ్మ్.
ఆ మణిని గట్టిగా లాగేసి దానికి శాప విమోచనం జరిగి గంధర్వులాగా మారిపోయి, ఆ మణి నువ్వే ఉంచుకో, నాకు ఇంత సాయం చేసావు నువ్వు, నువ్వు కానీ ఇది చెప్పపోతే నేను నా పూర్వ జన్మకి వెళ్ళేదాన్ని కాదు, నన్ను రక్షించావు అని చెప్పి టాటా బై బై చెప్పి వెళ్ళిపోతాడు గంధర్వలోకానికి. ఈ మణిని పుచ్చుకొని బోట్లో పెట్టుకొని ముందుకెళ్ళిపోతాడు. దారిలో ఏమొచ్చిన తర్వాత అవ్వ, మా అవ్వ కూతురు, అవ్వ కూతురికి మాటలు ఎందుకు రావట్లేదు, ఇదే కదా అడిగింది, అన్నం పెట్టావా వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ అన్నం తిని అయ్యా అయ్యా వచ్చావా కాళ్ళు కడుక్కో అని చెప్పి అన్నం పెట్టి అడిగావమ్మా అమ్మాయికి ఎందుకు మాటలు రాలేదని అడిగావా అని చెప్పి అడిగిద్ది.
హ్మ్. అంతే. హ్మ్.
అయ్యా అట్లా అడుగుతూ ఉండంగానే ఆమె అన్నం పెట్టడానికి ఆ పిల్ల ముందుకు వచ్చింది. ఆ అమ్మ అన్నం పట్టుకొని ముందుకు వచ్చేసిద్ది.
ఇతనేనా? ఆ!
అన్నం పెట్టడానికి పిలుస్తున్నారు కదా మరి, అతిథి వచ్చాడు కదా అన్నం పట్టడానికి అన్నాలు పట్టుకొని వస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ ఎవరైనా ఇంత మాట్లాడుతున్నావు అంది, ఒక్కసారి మాటలు మాట్లాడతా అనేసరికి కాబోయే మొగుడు ఎదురు పడంగానే మాట వచ్చిద్దని చెప్పాడమ్మా పడమటకొండ స్వామీజీ, అందుకే మాట వచ్చింది కావాలు అంటాడు.
ఆ!
నిజమేనయ్యా, నువ్వు రావటమే మాట వచ్చింది పిల్లకి, నువ్వు వెళ్ళేటప్పుడే పిల్ల ఎదురు పడితే మాట వచ్చేసేదేనేమో, అయితే అయితే వంటగదిలో ఉందిగా అందుకే నీకు ఎదురు పడలేదు అని చెప్పి పిల్లనిచ్చి పెళ్లి చేసి బండి మీద పిల్లను కూడా ఎక్కించి సామాను పెట్టి ఇంటికి వెళ్తాడు.
పంపించేత్తారా? ఆ!
నా వారం పది రోజులు నడిక దారిని వెళ్ళినాడు, బండి మీద వస్తున్నాడు కదా రిటర్న్లో, రెండు రోజుల్లో ఇంటికి చేరిపోతాడు.
ఆ! ఫాస్ట్.
ఇంటికి వచ్చేసరికి వాళ్ళమ్మ తడుముకుంటూ వస్తుంది తలుపు కొడుతుంటే. ఏంటి అమ్మ ఏంటి అమ్మ కళ్ళు కనపడతలేదా ఏంటి పది రోజులకి అనేసరికి కనిపించట్లేదమ్మా నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పింది.
అయ్యో! నాగమణి.
నాగమణి బొడ్లో ఉంది.
నాగమణి బొడ్లో ఉంది హీరోకి. నా రాగానే అమ్మ నీకు కోడల్ని తీసుకొచ్చానని పంపిస్తాడు ఎదురుకి.
ఆ, ఆ.
పంపించేసరికి పిల్లని పట్టుకుని దగ్గర తీసుకునేసరికి అందంగా ఉందే పిల్ల అని చక్కగా ఆరాగా చూసి, పిల్ల అందంగా ఉంది, మనం వెతుక్కున్న ఇంత బంగారు తల్లి దొరికేది కాదు అని చెప్పి అంతే. ఇప్పుడు ఇప్పుడే నువ్వు కనపడలేదన్నావు, మళ్ళీ ఇప్పుడే బాగా కనపడుతుంది అంటావు ఏంటమ్మా అనేసరికి, ఏమోనమ్మా ఇప్పుడు వరకు కనిపించలే నిజంగానే, ఇప్పుడు కనపడుతుంది ఈ పిల్ల చూడంగానే అంటది. నాగమణి ఉంది కదా, నాగమణి మహత్యం పనిచేసింది అని చెప్పి నాగమణిని పూజా మందిరంలో పెట్టుకొని ఇలా సామాను ఉంచింది కదా, చాలా లంకి బిందెల సామాను అవన్నీ చక్కగా గూట్లో దాచుకొని ఎవరికి కనపడకుండా కొంచెం కొంచెంగా ఇల్లు బాగు చేయించుకొని భార్యాభర్త ఆమెతో వ్యాపారం పెట్టుకో వ్యాపారం పెడతాడు. చక్కగా గుమ్మంలో ఒక ఇల్లు వేసి కింద షట్టర్ వేసి మార్కెట్ లాగా పెట్టి, ఇప్పుడు కౌలు యజమానికి కట్టేది కట్టేసి ఇంకా నాలుగు ఎకరాలు కొనుక్కొని ఆ పంట డబ్బులు అవన్నీ జాగ్రత్త చేసుకుంటా పొలంలో పండిన కూరగాయలు ఏమో ఈ షాప్లో పెట్టి మార్కెట్ నడుపుతా చాలా బాగా ముందుకెళ్తాడు. డబ్బు ఎందుకు నిలవదు అన్న ప్రశ్నకి సమాధానం ఆటోమేటిక్గా దీనికి దొరికింది. వీళ్ళ ముగ్గురు ప్రశ్నలను అడిగాడు. తిరిగి వచ్చేటప్పుడు డబ్బులు అన్నీ పట్టుకొని వచ్చాడు.
తన
ఎందుకు నిలవదు? నిలిచింది కదా మరి.
తెలిసింది.
కష్టపడి పనిచేస్తే మంచి మాటతో ఎట్లాగైనా డబ్బులు నిలుస్తాయి, అంతేనా? ఎవరిని ఇసుక్కోకుండా సాయం చేశాడు. వాళ్ళందరూ కూడా అన్నం పెట్టారు. అన్నం పెట్టిన వాళ్ళని విసుక్కుంటారా? అందుకని తిని ప్రశ్న మానుకొని చెప్పాడు. స్వామీజీ కూడా ఇవన్నీ తెలుసు తనకి.
ఉమ్.
తిని ప్రశ్న అడగపోయినా తిని వెళ్ళేటప్పటికి మొత్తం జేబు నింపుకొనే వెళ్తాడులే అని చెప్పి స్వామీజీ కూడా హెల్ప్ చేశాడు. ఇవన్నీ అనుగ్రహించాడు అనమాట. ఈ పిల్లోడికి డబ్బు ఎందుకు నిలవదు అడిగాడు కదా, ఇవన్నీ కూడా స్వామీజీ మహిమే. అందులో లంకి బిందెలు లేవు, స్వామీజీ మహి ద్వారా లంకి బిందెలు వచ్చినాయి నిమ్మ చెట్టు కింద. స్వామీజీ మహి ద్వారానే సర్పానికి నాగమణి తీసుకునే అవకాశం వచ్చింది. స్వామీజీ మహిమ వల్లే ఆ అమ్మాయికి మాట వచ్చింది, ఇతనికి భార్య దొరికింది ఆ అమ్మాయి.
అమ్మాయికి మాట వచ్చింది.
స్వామీజీ మహిమ వల్ల అమ్మకి మా ఆ కళ్ళు కూడా వచ్చినాయి ఆ నాగమణి రూపంలో. అంతా స్వామీజీ మహిమే అనుకోవాలి ఇక మనం.
<laughs> ఉమ్, సరే, నచ్చింది.
సరేనా? నచ్చిందా కథ? కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. సరేనా? నా చిట్టలకి నచ్చిందా కదా?
బాగుంది.
ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.